నమస్తే భయ్య, 2022-23 సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తెలియజేస్తూ నీతి ఆయోగ్ అయితే ఒక నివేదికను బయటపెట్టడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేది నానాటికి దిగజారిపోయింది జగన్మోహన్ రెడ్డి హయాంలో, దానివల్ల పథకాలు ఇవ్వడం కొంత లేట్ అవ్వచ్చు అనే విషయాన్ని కుండబద్దలు కొట్టారు. కానీ మేము చెప్పిన సూపర్ 6ని ఖచ్చితంగా అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ycp కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని దివాళా తీశాడని, 7 నెలల్లోనే రాష్ట్రాన్ని ముంచేశాడని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు రాష్ట్రం ఏ విధంగా దిగజారిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బ్యాచ్ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నారని మీరు భావిస్తారు?
నమస్తే అండి. ముందు పేటీఎమ్స్ ఎవరైతే ycp పేటీఎమ్స్ అంటారో లేకపోతే సైకోలు అంటారో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు చెప్తారు. ఏమండి, ఒక నీతి ఆయోగ్ ఇచ్చిందో లేకపోతే ఒక రిపోర్ట్ ఇచ్చింది అన్నారు. ఆ రిపోర్టు 5 నెలలకి, 4 నెలలకి, 3 నెలలకి, 2 నెలలకి, 7 నెలలకి ఎవరండి? సంవత్సరంలో మనకి వచ్చిన ఆదాయం ఎంత, మన అప్పు ఎంత, మనం ఎంత అప్పులు చేసాము, మనం ఎంత మూలధనం చేసాము, ఎంత మనం పథకాలు ఇచ్చాము, అన్నీ బేస్ చేసుకుని ఇస్తారు. ఆ నీతి ఆయోగ్ అనే వాళ్ళు ఇచ్చారు. సో మన జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు. ఆ టైంలో ఎప్పుడు మనం 2014లో రాజధానికి రాష్ట్రం లేని మన రాష్ట్రానికి రాజధాని లేదు. అలాంటి టైంలో అమరావతి అని ఒకటి తీసుకొచ్చి ఇట్లాగా వేరే వేరే కంపెనీని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టడం జరిగింది. అవన్నీ మనం వచ్చిన తర్వాత ఏం చేసాం, నాకు ఎంత ఇస్తావు, ఓకే, ఇవ్వనంటావా, దొబ్బాయి, మేమే పంపించేసాం అని సగర్వంగా అప్పుడు ఎవరు చెప్పారు, సకల శాఖ మంత్రి అంటే అన్ని శాఖలు కాడే, ఆయన ఎమ్మెల్యేనా ఎంపీనా ఎమ్మెల్సీనా ఏం లేదు. సాక్షి ఛానల్లో ఆ పదవి ఎందుకు వచ్చింది, ఆయన సాక్షి ఛానల్లో పనిచేశాడు, అందుకని సకల శాఖ మంత్రి అంటే ఏదైనా ఏ మినిస్టర్ మాట్లాడాలన్నా మినిస్టర్ మాట్లాడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి స్టేట్మెంట్ ఇస్తారు. సపోజ్ ఎగ్జాంపుల్ అమర్ రాజా ఉంది, అమర్ రాజాని మేమే తరిమేసామని అంటాడు, మేమే పంపించేసాం కాళేశ్వరం. సరే నువ్వు పంపించేసావు, మీ ఫ్రెండ్ కేటీఆర్ ఎందుకని మీరు పంపించేశారంటే ఇక్కడ పొల్యూషన్ అవుతుంది అని మేము పంపించేసాం అన్నారు. అంటే మీ కేటీఆర్కి తెలీదా? మీకు తెలీదా, ఆయనకి తెలీదా ఇక్కడ పొల్యూషన్ అవుతుందని? మరి ఆయన ఎలా పెట్టించాడు? పోనీ అవసరం లేదు, ఆడు నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ అంటే పోనీ ఇప్పుడు నీకు రేవంత్ రెడ్డి అంటే పెడదు కదా, మరి రేవంత్ రెడ్డి ఎట్లా కంటిన్యూ చేస్తున్నాడు అంటే నువ్వు చెప్పింది అంబక్కు. సో ఇట్లా ఏంటంటే రాష్ట్రాన్ని దోచుకో దాచుకో అన్నట్టుగా నీకు ఎవడైతే డబ్బులు ఇస్తా అన్నాడో వాళ్ళని కంటిన్యూ చేసావు, ఎవరైతే డబ్బులు ఇవ్వనన్నారో వాళ్ళని అన్నీ పంపించేసావు. జాకీని, ఎల్జీని, ఇవన్నీ ఒబ్బో బోర్లన్నీ కియా ఏది ఏంటిదే లూలుని వాళ్ళందరూ డబ్బులు ఇవ్వనన్నారు కాబట్టి నీకు వాటాలు ఇవ్వనన్నారు. నువ్వు వాటాలు అడుగుతావు కదా. ఏది కృష్ణ ఇప్పుడు కాకినాడ పోర్టు ఉంది, అప్పుడు ఏదో మీ నాన్నగారు ఏదో చేశారని అంటావు, అది మీ నాన్నగారు చేయలేదయ్యా. అంతకుముందు ప్రభుత్వంలో బీజేపీ దాంట్లో అప్పుడు తెలుగుదేశం బీజేపీ ఉన్న 1999 2003 మధ్యన పడిన దానికి అదేదో మా నాన్న చేశాడు, మా నాన్న నీకు ఇచ్చాడు, నువ్వు నాకు ఇచ్చే అన్నావు. అట్లా చేయరు. అసలు ఏంటి అసలు మీ వాళ్ళు దాచుకున్నది ఏంటి? రాష్ట్రాన్ని ఎందుకు ఎట్లా సర్వనాశనం చేశారు? రాష్ట్ర మూలధనాన్ని నాశనం చేశారు, రాష్ట్రానికి పెట్టుబడి రాకుండా చేశారు, వ్యవసాయాన్ని దారుణంగా చేశారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు దారుణంగా చేశారు, ఆఖరి స్త్రీ శిశు శాఖను కూడా దరిద్రం చేశారు. ఎందుకంటే ఇప్పుడు ముప్పుడుగా టెట్రా మిల్క్ పాల ప్యాకెట్లు కొండ పంచిపెట్టకుండా కులిపోవడం, పారబోసుకోవడం, గోతులు కప్పెట్టడం, కోడిగుడ్ల మీద జగన్ బొమ్మ వేసుకోవడం, చిక్కీలు అంటే చిక్కీలుగా వాళ్ళకి చిక్కీలు తయారు చేయించడం, దానికి కూడా డబ్బులు కట్టకుండా వదిలేయడం, ఆఖరికి మున్సిపల్ కార్మికులకు కూడా జీతాలు ఎగ్గొట్టుకెళ్ళడం. నువ్వు చేసిన ఇంకో పనికి మాలిన పని ఏంటంటే పోతూ పోతూ ఎన్నో మెట్రిక్ టన్నుల చెత్త అంటే చెత్తను కూడా క్లియర్ చేయకుండా వదిలేసిపోయావు. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం నువ్వు నీ బ్యాచ్ ఏం చేసిందా అనేది తీగ ఈ 7 నెలల్లో మొత్తం బయటికి తీస్తే కొంచెం బయటకు వచ్చిందంటే ఇంకెంత ఉందో మరి చూడాలి. దానికి మచ్చుకు చెప్పుకుందాం. ఏం చేశారు సార్ మనము? లిక్కర్ కమిషన్ 1,05,000 కోట్ల అంటే నువ్వు లిక్కర్ కమిషన్లో 1,05,000 కోట్లు తిన్నావా అంటే పెద్ద పెద్ద బ్రాండ్ వాళ్ళ దగ్గర డబ్బులు ఇవ్వమని అడిగారు, వాళ్ళు ఏమన్నారు? ఏం చేసావు? ఆ బ్రాండ్లన్నీ రాదు అని చెప్పేసావు, నీ చీప్ బ్రాండ్ని పెట్టావు. దానికి అమ్మ ఎక్కడ తయారు చేసిందో తెలీదు, ఆ బ్యాచ్ లేబుల్స్ ఉండవు, ఎంత స్టాక్ వచ్చిందో తెలీదు, దానికి గూగుల్ పే ఫోన్లు పేలు ఉండవు, ఏముండదు, అంతా క్యాషే. ఏనా అంటే నవరత్నాల్లో ఒక రత్నం ఆమె సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాం. దాని తర్వాత ఆ క్రమేణా ఇది తగ్గించుకుంటూ వస్తాము, దశల వారీగా మద్యపాన నిషేధం అన్నాం. సీన్ కట్ చేస్తే 1,05,000 కోట్లు తిన్నావురా నాయన. ఊరీడమ్మ గోడ. ఆ బ్రాండ్లు ఏంటి? 3 capitals, boom boom, world cup. World కప్కి నేనే చెప్పానుగా, మన అప్పుడు మన ఇండియాకి వరల్డ్ కప్ ఓడిపోయింది, కానీ జగనన్న వరల్డ్ కప్ అనే బ్రాండ్ దించాడు, 1,05,000 కోట్లు స్కామ్ చేసి తినేశాడు. నెక్స్ట్ 22A assigned భూములు కుంభకోణం. ఓయమ్మ 1,00,000 కోట్ల, ఓరి నాయన ఏం చేసుకుంటారా 1,00,000 కోట్లు? ఎమ్మ గోళ. ఏనంటే ఎంటర్ప్రెన్యూర్ అంటాడు, అదంటాడు అంటాడు. ఆడి పేరేంటి? సజ్జల భార్గవరెడ్డి. ఒక ఎంటర్ప్రెన్యూర్ ఎట్లా అవ్వాలి ఏంటి జగన్ని చూసి నేర్చుకుంటాడు అంటే కుంభకోణాలు నిన్ను చూసి నేర్చుకోవాలా? 22 అసైన్ భూములు 1,00,000 కోట్ల. ఇండోసెల్ జగన్ బినామీ కుంభకోణం 75,000 కోట్లు. ఎమ్మా ఏదైనా మినిమం యంత్రం తక్కువలో తక్కువ 60,000 1000 కోట్ల. అదేదో పాపం అమూల్ కమిషన్, అమూల్ కంపెనీ వాడు 1000 కోట్లు, అది తక్కువ తక్కువ. అదేదో సినిమాలో బ్యాంక్ని, అది వేరే దేశంలో బ్లాక్ మనీని దాచుకున్న బ్యాంక్ని ఏదో సినిమాల్లో దాన్ని మొత్తానికి ఆ సర్వర్ అని యాక్ట్ చేసి ఆ డబ్బులు ఇండియన్కి తెప్పిస్తే అతి తక్కువ సాయిబాబో ఏదో పేరు కూడా ఉంది దాంట్లో 1500 కోట్లు అన్నట్టు అత్యంత తక్కువ నువ్వు కుంభకోణం ఏంటంటే అమూల్ కుంభకోణం 1000 కోట్లు. అమ్మ మిగతాన్ని వేల కోట్లే ఉన్నాయి. దాని తర్వాత ఇండోసెల్ జగన్ బినామీ కుంభకోణం 75,000 కోట్లు, జిఎస్ విద్యుత్ ఒప్పందాలు కుంభకోణం 50,000 కోట్లు, టీడీఆర్ బ్రాండ్లు కుంభకోణం 50,000 కోట్లు, విశాఖ భూములు కుంభకోణం 40,000 కోట్లు, ఇసుక దోపిడీ 60,000 కోట్లు. ఇసుక ఆపేసి కొన్ని వందల కుటుంబాలను రోడ్డున పడేసి అప్పులు పాలు చేసి మళ్ళీ అక్కడ ఏదో ఇసుక అంత ముందోళ్ళు ఫ్రీగా ఇసుకిస్తే ఇసుకలో కుంభకోణాలు జరిగిపోయినాయి అన్నాం. అప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? ట్రాక్టర్ 10,000, 8,000, 2019 24 మధ్యలో ఇసుక ఆపేసి ఇసుక కోసం ధర్నాలు చేసి ఒకళ్ళు సూసైడ్ కూడా చేసుకుని చనిపోయారు. ఇంట్లో వాళ్ళు పోషించలేక ఇంట్లో ఆడవాళ్ళు చేయరాని పనులు చేశారు. పాపం బెంజ్ సర్కిల్ దగ్గర పనుల కోసం వస్తే ఒక 100 మంది వస్తే 10 మందికి పనులు దొరికాయి, 90 మందికి లేవు. పోనీ వాళ్ళకి అన్న క్యాంటీన్లోనే ఉంచావా? అన్న క్యాంటీన్ కాదు, జగనన్న క్యాంటీన్లో, రాజశేఖర రెడ్డి క్యాంటీన్లో, ఏదో ఒక క్యాంటీన్లో, భారతమ్మ క్యాంటీన్లో, విజయమ్మ క్యాంటీన్లో ఏదో ఒకటి పెట్టి నువ్వేనా వాళ్ళకి అన్నమైనా పెట్టావా? అది లేదు, అన్న క్యాంటీన్లు మూయిపించేసావు. ఇసుక దోపిడీలో 60,000 కోట్ల. అది నేను ఇదంటూ గుర్తుకొచ్చిందండి, గోదావరి జిల్లాలో ఇసుక కాంట్రాక్ట్ తీసుకున్నాడు ఆయన. ఆయనకి నష్టం 150 కోట్లు వచ్చిందో 100 కోట్లు వచ్చిందో మొత్తానికి ఆయన సూసైడ్ చేసుకుని చనిపోయాడు. అయినా డబ్బులు కట్టాలని చెప్పారంట. మరి నువ్వు 60,000 కోట్లు కుంభకోణం చేస్తే నీ దగ్గర సబ్లీజ్ తీసుకున్నాడు కూడా మిగిలింది ఏమి ఉండదు నాకు తెలిసి. ఓకే, ఎర్రచందనం కుంభకోణం, ఎర్రచందనం భూ కుంభకోణం, ఎర్రచందనం కుంభకోణం 25,000 కోట్లు. ఓరీడమ్మ గోళ. ఎర్రచందనం ప్రపంచంలో ఏడా దొరుకున్న సరుకు మన చిత్తూరు జిల్లాలోనే ఉంది, మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఎర్రచందనం. దాంట్లో 25,000 కోట్ల. 2014 నుంచి 19 దాకా ఎర్రచందనం పట్టుకున్నామని, ఎర్రచందనం స్మగ్లర్స్ని ఆపామని, ఎర్రచందనం స్మగ్లర్కి శిక్ష పడిందని, ఆడెవడో దేశం దాటి పారిపోయాడని ఎన్ని న్యూస్ చదివాం. 2019-24లో ఒక్క కేసు లేదు. కావాల్సిన వాళ్ళందరినీ ఎర్రచందనం టాస్క్ ఫోర్స్లో నీ వాళ్ళందరినీ వేసుకున్నాయి, అవన్నీ పట్టుకోలేదు. సీన్ కట్ చేస్తే చిత్తూరు జిల్లాకి 2024 చిత్తూరు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎర్రచందనం స్మగ్లరు. అంటే ఎర్రచందనంలో 25,000 కోట్లు కుమ్మేసి ఉంటావులే నాకు తెలిసి. గ్రావెల్ దోపిడీ 22,000 కోట్లు. ఇక్కడ కొండపల్లి దగ్గర అండి గ్రావెల్ దోచేస్తున్నారని చెప్పి వెళ్తే తెలుగుదేశం వాళ్ళని, ఉమా గారిని, పట్టాభి గారిని, అజయ్ సజ్జన్ లాంటి వాళ్ళందరినీ రాళ్లతోటి ఆటలతోటి దాడులు చేశారు. మరి గ్రావెల్ కుంభకోణం మరి జరిగే ఉంటుంది 22,000 కోట్లు అంటే ఇంకెక్కువే ఉండుండిద్ది.
సిలికి బీచ్ శాండ్ కార్ దోపిడీ 17,000 కోట్లు, గంజాయి డ్రగ్స్ వాటా 37. ఓయమ్మ, నువ్వు అసలు నువ్వు ఉన్న టైంలో 2019 నుంచి 24 దాకా రాష్ట్రం దాటితే గంజాయి పట్టుకునేవాళ్ళు, కానీ ఈ రాష్ట్రంలో ఎవరు పట్టుకునేవాళ్ళు కాదు. చిన్న చిన్న ఊరుల్లో కూడా గంజాయి దొరికింది. అంటే గంజాయి నువ్వు పెంచి పోషించావు అంటే ఇంట్లో తులసివనం పెంచినట్టు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఇంట్లో తులసి చెట్టు పెంచుకున్నట్టు నువ్వు ఆంధ్రప్రదేశ్లో గంజాయి చెట్లు పెంచి గంజాయి చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు అరకులో కాఫీ పండించి అరకు కాఫీ అని చెప్పి చెప్పారు. అది 2014-19లో బ్రాండ్ కనపడింది. 19-24 మధ్యన అరకు కాఫీ అని ఎక్కడా నాకు కనపడలేదు, మళ్ళీ ఇప్పుడు కనపడుతుంది. అరకు కాఫీ లేపేసి గంజాయి పెట్టి 37,000 కోట్లు దోచావు ఊరీడమ్మ గోళ. అంటే ఒక జనరేషన్ని నాశనం చేసేసి ఆ జనరేషన్ పిల్లల్ని గంజాయికి మత్తుగా అలవాటు చేసి నువ్వు ఓట్లు వేయించుకుందామని చెప్పాక ఈ గంజాయిని నువ్వు చేసింది. 37,000 కోట్ల ప్రభుత్వం కొనుగోలులో కమిషన్ 16,000 కోట్లు. కొనుగోలులో కమిషన్ ఏంట్రా బాబు, కరెంటు కొనుగోలులోనో వీటిల్లో అన్నింటిలో కానీ 16,000 కోట్ల. అది రూపాయల చిన్న పెంకులరా, ప్రతిదీ వేల కోట్లేనా? అయ్యో బాబోయ్. కూకట్పల్లిలో 11 ఎకరాలు లేపాక్షి భూములు కుంభకోణం 15,000 కోట్ల. అయ్యా బాబోయ్. భారతీయ సిమెంట్ దోపిడీ 12,000 కోట్లు. అంటే నీకు నీ సిమెంట్ కంపెనీ ఉందని చెప్పి నువ్వు దోచుకున్నావు. అంటే సిమెంట్ ఇష్టం వచ్చినట్టుగా పెంచిపారు దొబ్బావు, మిగతా అందరినీ కూడా గవర్నమెంట్లో ఏదో చేస్తుంటే దానికి కుంభకోణం 12,000 కోట్లు. రేషన్ బియ్యం కుంభకోణం, ఆడు సన్న బియ్యం ఇస్తాను ఎక్కడ చెప్పాను, సన్నాసో బొన్నాసో దోపిడో ఏదో తిడుతూనే ఉంటాడు. తెల్లారు లెగుస్తే బూతులు తిట్టడం తప్ప ఏమీ లేదు. ఆయా మాజీ మంత్రి గారు ఆయన 7,000 కోట్లు సంచులు, ఆ సంచులకే 750 కోట్లు దొబ్బారు అని అంటే ఇంకా రేషన్ బియ్యంలో 7,000 కోట్లు కొమ్మేసి ఉంటారు. అసలు షిప్పులే కొన్నారంట కదా మీరు, ఎక్కడికక్కడ పంపించడానికి షిప్పులనే కొన్నారంటగా మీరు. షిప్పులు కొనేసి కాకినాడ పోర్ట్ని రేషన్ బియ్యం అడ్డాగా మార్చారంటగా. మొత్తం దాన్ని ప్రాసెస్ చేయడం, అమ్ముకు దొబ్బడం, ప్రాసెస్ చేయడం. మరి పేరు నాని గారి గోడౌన్లో నా రేషన్ బియ్యం కూడా పోయిందంటే 7,000 కోట్లు అంటే ఓ 10,000 కోట్లనే వేసుకోవచ్చు. మా వాళ్ళు నంబర్లు పెద్ద పెద్ద చెప్తే మళ్ళీ ప్రజలు భయపడతారని చెప్పి 7,000 కోట్లు చెప్పుంటారు. ఇళ్ల స్థలాలు కొనుగోలు కుంభకోణంలో 7,000 కోట్లు. ఇది జరిగే ఉండిద్దయ్యా, ఇది ఖచ్చితంగా జరిగే ఉండిద్ది. అంతెందుకు, మా నియోజకవర్గంలోనే ఒక ఏరియాలో స్థలాలు ఇస్తానన్నారు. అక్కడ ఎంత ఉంది ఎకరం సమ్ అమౌంట్ ఉంది, ఇంత అకౌంట్లో డబ్బులు పడినాయి, అవి వచ్చి మీరు క్యాష్ రూపంలో తీసుకెళ్లారుగా, తీసుకెళ్లారంట. మాకు టాక్ వినిపించింది, అదో కుంభకోణం. దాంట్లో ఎంత 7,000 కోట్లు. బైజూస్ విద్యా కానుక నాడు నేడు 4,500 కోట్లు. బైజూస్ విద్యా కానుకలో నాడు నేడు దాంట్లో నాడు నేడు దాంట్లో నాడు నేడు అని చెప్పి అన్నావు. నాడు నేడులో ఇప్పుడు చూస్తే పిల్లలేమో డౌన్ఫాల్ అయింది, ఇంగ్లీష్ మీడియం అన్నావు. బైజూస్ ఏమంది, నీ దెబ్బకి సంఖ నాకిపోయింది. బైజూస్ మీద స్కాము రజనీకాంత్ మన్నేరో వెటాయన్ సినిమాలో చూపించారుగా, అంత స్కామ్ చేసావు ఒక్కొక్క దాంట్లో. అరే నీ స్కాములతో సినిమా తీయచ్చురా ప్రతి హీరో. ఏమంటే డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు ఈ వీడియో ముఖంగా మీరు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి స్కాములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క సినిమా తీయండి. రజనీకాంత్ గారు మన బైజూస్ దాని మీద ఒక సినిమా తీశారు, ఇంకోళ్ళు ఎవరైనా ఉంటే స్కాములు తీసుకోండి, సినిమాలు తీసుకోవచ్చు.
పోర్టుల్లో అవినీతి 4,000 కోట్లు, సాగునీటి ప్రాజెక్టులో కమిషన్ 2,500 కోట్లు, సాక్షి ప్రకటన రూపంలో దోపిడీ 1,600 కోట్లు. అప్పుడేమో సాక్షిలో నాది నంబర్ 1 సర్క్యులేషన్ అని చెప్పి వేసావు, సీన్ కట్ చేస్తే ఉంది నంబర్ 1 సర్క్యులేషన్ ఎట్లయింది? ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల్లో 3 పేపర్లు వేయాలంటే 6 పేపర్లు, ఇంటింటికి ఫ్రీ పేపర్లు అన్నీ చేస్తే మరి 1,600 కోట్లు ఇవన్నీ అవుద్ది కదా. అమూల్ కమిషన్ 1000 కోట్లు, జే ట్యాక్స్ 40,000 కోట్లు, సిబిఐ ఛార్జ్ షీట్లు నిర్ధారించినవి 43,000 కోట్లు, సిబిఐ నిర్ధారించాల్సిన ఆస్తుల విలువ 60,000 కోట్లు, మొత్తం 8,23,600 కోట్లు. ఇవన్నీ మీరు 2019 నుంచి 24 దాకా ఇన్ని వేల కోట్లు కమిషన్ చేశారనే అవినీతి చేశారు మీరు అందరూ. సో ఇంకోసారి 30 ఏళ్ళు ఇవన్నీ నువ్వు కలలు కన్నావు కదా, ఏం ఉండవురా నాయన, ఇంకో 30 ఏళ్ళు ఉండవు, 40 ఏళ్ళు ఉండవు, ఏం ఉండవు. నువ్వు ఇదే 1 టైం సీఎం, 1 టైం ఎమ్మెల్యే. ఈసారి నువ్వు చేసావు అనుకో, పులివెందుల్లో ప్రజా దర్బార్ అంటున్నావు, ఓకే నెరవేరుస్తున్నావు, ఓకే. ఎవరికి తీసుకెళ్ళిస్తున్నావు కాగితాలు, ఎవరికి ఇస్తున్నావు? సో ఇంకా నువ్వు నాకు తెలిసి పులివెందుల్లో కూడా నువ్వు ఎమ్మెల్యేగా కూడా గెలవు ఈసారి నాకు తెలిసి.